హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి క్రియేటివిటీ గురించి అండి. ఇక్కడ ఒక ఫ్యామిలీ మా ఏరియాకు వచ్చారనమాట. వాళ్ళు చాలా బాగా బొమ్మలు తయారు చేస్తున్నారు. ఎంత బాగా తయారు చేస్తున్నారో మీరు చూడండి. అసలు ఒక సూర్యుడి బొమ్మ, ఒక అమ్మాయి బొమ్మ కుండ పట్టుకునేది పెట్టారు కదా మన్నులో. ఆ మన్నుని మొత్తం ఫిలప్ చేస్తారండి. ఫిలప్ చేసి అక్కడ మనం ఏదైనా ఒక వస్తువు ఏదైనా కానీ, ఒక స్టీల్ వస్తువు కానీ, స్టీల్ కాదండి సిల్వర్ అండి. సిల్వర్ మామూలుగా సిల్వర్ ఉంటాయి కదా ఇంతకుముందు మన ఇళ్ళల్లో సిల్వర్వి, అట్లాంటివి ఏవైనా పాత వస్తువులు తీసుకుపోయినా, రాగి వస్తువులు తీసుకుపోయినా, కంచు వస్తువులు తీసుకుపోయినా ఈ మూడిటితో కంచు, రాగి, సిల్వర్ అండి చాలా బాగా చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే కడాయి అవి కూడా అండి, ఏం కడాయిలు మనం ఇంతకుముందు చపాతీలు చేసుకుంటాం కదా నాన్ స్టిక్ ప్యాన్లు, అట్లాంటివి కూడా వాళ్ళు కరిగిస్తున్నారండి. దానితో కూడా చాలా బాగా వస్తుందంట. ఇప్పుడు కింద అవి పెట్టాడు కదండి, దాని మీద నీట్గా మన్ను ఫిలప్ చేస్తాడండి ఆయన. అది మన్ను కూడా చాలా మెత్తగా, అసలు మన్ను కూడా చాలా మెత్తగా అసలు చాలా బాగుంటుంది. వాళ్ళది కర్ణాటక అని చెప్పారు వాళ్ళు. చాలా బాగా చేస్తున్నారండి బొమ్మలైతే. ప్రతి ప్రతిమ చాలా నీట్గా వస్తుంది. అన్ని దేవుళ్ళ బొమ్మలేనండి. ఒకసారి మీరు గమనిస్తున్నట్టయితే అక్కడ ఎంత బాగున్నాయి చూడండి బొమ్మలు. లక్ష్మీదేవి, ఏనుగులు, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, శంఖ చక్రాలు అన్నీ ప్రతీదీ చేస్తున్నాడు అనమాట ఆయన. చాలా బాగా ఇళ్ళల్లో డెకరేషన్కి పెట్టుకోవడానికి కానీ దానికి కానీ చాలా నీట్గా ఉంటుంది. Welcome అమ్మాయిలు ఇలా పట్టుకున్నట్టు పువ్వులు చాలా బాగున్నాయి. అన్నీ చాలా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. మా ఏరియాలో ఇప్పుడు చాలా మటుకు అన్నీ కొత్త హౌసెస్సే కాబట్టి ఈ ఏరియాలో చాలామంది తీసుకున్నారండి. అది కూడా సాటిస్ఫాక్షన్గా, ఎందుకంటే మామూలుగా మనం సొంతంగా మన సామాన్లతో చేయించుకుంటున్నాం కాబట్టి దగ్గరుండి చాలా బాగా అనిపించింది. నేను కూడా తీసుకెళ్ళాను అనమాట. అందుకు నేను కూడా రెండు సామాన్లు తీసుకెళ్ళానండి సిల్వర్వి. నేను కూడా దాంట్లో నుంచి ఒక సూర్యనారాయణ స్వామిది తీసుకున్నాను. చాలా బాగొచ్చింది అసలు, బాగున్నాయండి. చాలా బాగా చేస్తున్నారు. అంత దూరం నుంచి వచ్చి పాపం బ్రతుకు తెరువు కోసం ఇంత దూరం నుంచి ఏదో ఒకటి ఎంత బాగా ప్రయత్నం చేసి ఎంత బాగా చేస్తున్నారు అనిపించింది నాకైతే. ఆయన కింద హోల్ పెట్టుకుంటాడండి, మళ్ళీ దాన్ని గుర్తు పెట్టుకొని మళ్ళీ పైనుంచి హోల్ పెడతాడండి మన్నుకి. తర్వాత ఆ మన్నులో నుంచి ఆ లిక్విడ్ అనేది దాంట్లోకి పోస్తాడు. ఒకసారి మీరు గమనించండి, ఆయన ఎంత నీట్గా సెట్ చేసుకుంటాడు దాన్ని, ఏది చిన్న ప్రాబ్లం కూడా రాకుండా. పైనుంచి ఒక టూ హోల్స్ మన్నుకు పెట్టి పెడతాడండి. పెట్టినాక ఆ హోల్స్లో ఆ లిక్విడ్ పోస్తాడు. పోసిన వెంటనే కింద బొమ్మలు తయారైపోతాయి.
చాలా మంచి క్రియేటివిటీ అనిపించింది నాకైతే, చాలా బాగుంది. మన మన ఇంట్లో పాత సామాన్లు ఉంటాయి కదండి, అవి మనం తీసుకెళ్ళి పాత సామాన్లు ఉడికేస్తే కనీసం వాడు పది రూపాయలకు కూడా వేసుకోడు. కానీ మనకు ఒక మంచి బొమ్మ రెడీ అవుతుంది ఇక్కడైతే గాన. చాలా బాగా మనకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఈ బొమ్మ ఇలాగే. నాకైతే అదే అనిపించింది. ఇట్లాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేయాలండి పాపం. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి మంచిగా అసలు ఎంత బాగా కష్టపడుతున్నారండి వాళ్ళు పాపము. ఆ అమ్మ అయితే పక్కన అది తిప్పుతూ ఉంటుంది, పోయి బొగ్గులు వేసుకొని రాడ్తో ఇలా ఇలా తిప్పుతూ ఉంటుందన్నమాట. అది కరగడానికి చాలా కష్టపడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళ క్రియేటివిటీని అర్థం చేసుకోవాలి మనము. అందుకని నాకు అదే అనిపించింది. చాలా పాపం చాలా కష్టపడుతున్నారు. ఎక్కడి నుంచో కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ నందికొట్కూరులో వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు. లేదంటే ఊరు ఊరు కూడా మస్తు ఊర్లలో తిరుగుతారంట వీళ్ళు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట. మా ఊర్లో అయితే ఈ రోజు ఉన్నారనమాట. ఇదిగో పైన అక్కడ రెండు హోల్స్ పెట్టుకున్నారు కదండి, ఆ రెండు హోల్స్లలో నుంచి ఇప్పుడు లిక్విడ్ దింపుతాడనమాట ఆయన. ఆ బొమ్మల్ని తీసేస్తాడు, అవి కొట్టిన బొమ్మల్ని దాని నుంచి నీట్గా తీస్తాడనమాట. తీసినాక ఆ లిక్విడ్ అక్కడ పోసేలోపు అది సెట్ అయిపోతుంది నీట్గా. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. ఎంత మంచి ఐడియా అది అసలు చేసే వాళ్ళకి నిజంగా చాలా గ్రేట్ అండి వాళ్ళు. మా ఏరియాలో వాళ్ళు చాలామంది తీసుకున్నారండి. ప్రతి ఇంటికి ఒక ఒక కనీసం రెండు మూడు బొమ్మలైనా తీసుకున్నారు. ఎందుకంటే చాలా బాగా ఉన్నాయి బొమ్మలు కూడా చూడ్డానికి, షోకేస్ గుళ్ళల్లో అట్లా పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి అన్నమాట. దేవుని విగ్రహాలు కూడా చాలా నీట్గా వచ్చాయి. దేవుడి ప్రతిమలన్నీ అన్ అందరికీ షోకేస్ గుళ్ళలో పెట్టుకోవడానికి చాలా బాగున్నాయండి. బయట సూర్యుని విగ్రహం కూడా ఇంటి ముందు తగిలించుకోవడానికి చాలా బాగా అనిపించింది. ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క రేటు ఉందండి. పెద్దవైతే మనం ఒక సామాన్ ఇచ్చి ఏదైనా కొంచెం వెయిట్ ఉన్న సామాన్ ఇచ్చినా మామూలు సామాన్ ఇచ్చినా కూడా మన విగ్రహాలను బట్టి తీస్తారనమాట వాళ్ళు. ఒక చిన్న విగ్రహం అయితే చిన్నదే సరిపోతుంది. అవే అండి సామాను ఏదైనా కానీ ఒక చిన్న గిన్నె అట్లాంటి సిల్వర్ గిన్నెలు సరిపోతాయి. కొంచెం పెద్దది కావాలంటే కొంచెం పెద్దవి ఇవ్వాలన్నమాట. ఒక రెండు సర్వలు ఇచ్చినామంటే పెద్ద సర్వలు రెండు విగ్రహాలు చేసిస్తారండి మంచివి. చిన్న విగ్రహంకి అయితే రెండు చిన్న రెండు అట్లాంటివి చేస్తారనమాట. ఒక సూర్యుని విగ్రహం చేయడానికి మా దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి వాళ్ళు. చిన్నటివి అయితే వన్ ఫిఫ్టీ తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మిగలాలి కాబట్టి వాళ్ళ అమౌంట్ తీసుకుంటారండి. వాళ్ళు అన్నారు బొగ్గులకి మాకు ఇక్కడ ఇది కరిగించడానికి లిక్విడ్కి మేము ఇద్దరం మనుషులు ఉన్నాం కదా మేడం, తీయడానికి దానికి అన్నిటికీ మాకు ఈ అమౌంట్ ఎక్కువేం కాదు మేడం అని చెప్పారు. నాకు కూడా అదే అనిపించింది, చాలా కష్టపడుతున్నారు కాబట్టి.
చూస్తున్నారు కదా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.